అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం అనలిస్ట్ కట్టా కార్తీక్ ఉన్నారు, మాట్లాడదాం. కార్తీక్ గారు నమస్తే అండి.
నమస్తే వాలి.
కార్తీక్ గారు, కల్వకుంట్ల కవితని బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేసింది. ఈరోజు చాలా మాట్లాడారు కల్వకుంట్ల కవిత. పార్టీలో ఏం జరుగుతుందో కేసీఆర్ గారు తెలుసుకోవాలి, ఆయన చుట్టూ ఉండు చాలామంది కూడా ద్రోహం చేస్తున్నారు, పార్టీకి మోసం చేస్తున్న పరిస్థితి. ముందుగా హరీష్ రావు, సంతోష్ రావు ఏమేం చేశారో కూడా ఆరోపణలు చేసిన పరిస్థితి మనం చూసాం. నెక్స్ట్ ఆమె భవిష్యత్ కార్యాచరణ కూడా కొత్త పార్టీతో వెళ్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆమె పార్టీ పెడితే తెలంగాణ సమాజం నుంచి ఎంతవరకు యాక్సెప్టెన్సీ ఉంటుంది? చాలామంది షర్మిలతో పోలి చూస్తున్నారు. కార్తీక్ గారు, షర్మిల తను కుటుంబం నుంచి అన్నతో విభేదించే విధంగా అయితే బయటకు వచ్చింది, తెలంగాణలో పార్టీ పెట్టింది, సర్వైవ్ కాలేక మళ్ళీ కాంగ్రెస్లో విలీనం చేయటం, ఇప్పుడు ఏపీ కాంగ్రెస్లో చీఫ్గా ఉన్నారు. సో రాజకీయంగా చాలా వరకు అంటే ఏదో ఊహించుకుంది ఏదో అయింది అన్నట్టుంది షర్మిల పరిస్థితి. ఇప్పుడు కవిత కూడా ఎట్లా ఉంది, ఆమెకు అవకాశాలు ఎలా ఉంటాయి?
ఏ వ్యక్తి అయినా సరే రాజకీయాలు క్లిక్ కావాలి అంటే వాళ్ళకి సమయం కలిసి రావాలి, సందర్భం అనుచితంగా ఉండాలి, గ్రౌండ్స్ పనిచేయాలి. గ్రౌండ్స్ అంటే వాళ్ళు ఏ విధానంతో రాజకీయ పార్టీ పెడుతున్నారు, ఏ విధానంతో ఏ నినాదంతో రాజకీయాల్లోకి వస్తున్నారు అనేది చాలా క్లియర్ కట్గా ప్రజలకి కన్వే చేయగలగాలి. అది ప్రజలకి కన్విన్స్గా ఉండాలి, అది అవసరానికి తగ్గట్టుగా ఉండాలి. ఆ తర్వాత తన రాజకీయ శత్రువు ఎవరో ముందే డిసైడ్ చేసుకొని రావాలి. ఇవి లేకపోతే ఏ ఎంత పెద్ద వ్యక్తికైనా సరే, వాళ్ళకి ఎంత ఫాలోయింగ్ ఉన్నా సరే వాళ్ళు రాజకీయాల్లో క్లిక్ కావటం జరగదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నువ్వు వైఎస్ షర్మిల గారితో కవితను పోల్చావు. వైఎస్ షర్మిల గారు రాజకీయ పార్టీ తెలంగాణలో పెట్టారు. ఆమెకి తెలంగాణకి నిజానికి సంబంధం లేదు. అంటే తెలంగాణ ప్రజలతో ఆమెకి ఎలాంటి బంధం కానీ అనుబంధం కానీ లేదు. వ్యక్తిగతంగా ఆమె ఇక్కడ కోడలైతే కావచ్చు కాక, ఈ గడ్డ మీద పెరిగితే పెరగొచ్చు కాక, కానీ తెలంగాణ ఉద్యమంలో కానీ, తెలంగాణ భావాజాలంతో కానీ, తెలంగాణ సాంప్రదాయతో కానీ ఆమెకు ఎలాంటి రిలేషను లేదు. తెలంగాణ ప్రజలకు ఆమె వెళ్ళిన వ్యక్తి కాదు. ఆంధ్ర రాజకీయాల్లో పనిచేసింది, జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసింది. జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసింది, జగన్మోహన్ రెడ్డితో ఎక్కడో చెడింది. చెడిన తర్వాత ఆమె వచ్చి ఉన్న పలానా తెలంగాణ రాజకీయాల్లోకి వచ్చి కొత్త పార్టీ పెట్టినప్పుడు తెలంగాణ ప్రజలు ఆమెను రిసీవ్ చేసుకోలే. చాలా డబ్బు ఖర్చు పెట్టింది ఆవిడ, చాలా ప్రయత్నం చేసింది ఆవిడ. నిజానికి పెద్ద పాదయాత్ర చేసింది. ఒక మహిళ పాదయాత్ర చేయటం అనేది చిన్న విషయం కాదు. ఒక టైంలో జగన్మోహన్ రెడ్డి కోసం చేసింది, తర్వాత ఇక్కడ తెలంగాణ గడ్డ మీద తన అవసరాల కోసం చేసింది, తన రాజకీయ అవసరాల కోసం. కానీ వర్కౌట్ కాలే. నిజానికి తెలంగాణలో వైఎస్ రాజశేఖర రెడ్డికి చాలామంది అభిమానులు ఉన్నారు. అయినా సరే వాళ్ళంతా షర్మిల వెనక్కి తిరగలే, షర్మిల వైపు తిరగలే. కారణం ఏంది అంటే ఆమెకి గ్రౌండ్ సరిగా లేకపోవడం. రెండోది, ఆమె వచ్చిన సమయం సందర్భం కూడా ఆమెకి వర్కౌట్ కాలే. రెండోది, ఆమె శత్రువు ఎవరు? ఆమె శత్రువు జగన్మోహన్ రెడ్డి. నిజానికి ఆయన అంటే పడక కదా ఏం రాజకీయాల్లోకి వచ్చింది, లేకపోతే ఏం వైసీపీ కదా.
జగన్మోహన్ రెడ్డితో మంచి రిలేషన్ కనుక ఉండుంటే, కుటుంబం ఐక్యంగా ఉండుంటే ఆమె పార్టీ? YCP party.
అవును.
జగన్మోహన్ రెడ్డి కోసం ఒకప్పుడు పాదయాత్ర చేసింది, జగన్ వదిలిన బాణం అని చెప్పుకుంది. తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో, పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి తరపున ఎన్నికలు ప్రచారం చేసింది. కాబట్టి ఆమె వైసీపీ. వైసీపీ నుంచి విడిపోయినప్పుడు నీ శత్రువు ఎవరు అవుతారు? జగన్మోహన్ రెడ్డి అవుతారు. కానీ జగన్మోహన్ రెడ్డికి శత్రువుని పెట్టుకొని ఇక్కడ కేసీఆర్ని శత్రువుగా చూస్తే జనం ఎలా రిసీవ్ చేసుకుంటారు?
ఓకే.
అనే ఆమె శత్రువు ఎవరన్న క్లారిటీ ఆమెకు లేదు. ఆమెకి గ్రౌండ్ సరిగా లేవు. ఆమె పెట్టిన సమయం సందర్భం ఆమెకు కలిసి రాలేదు. కాబట్టి షర్మిల రాజకీయ పార్టీ క్విక్ కాలే. తెలంగాణలో పార్టీ పెట్టింది, మళ్ళీ ఎన్నికల ముందు మూసేసి ఆంధ్ర రాజకీయాల్లోకి వెళ్ళిపోయింది.
ఓకే.
అక్కడ కూడా అంటే ఒకసారి రాజకీయాల్లో ఫెయిల్ అనే ముద్ర పడిన తర్వాత మళ్ళా పాస్ మార్కులు వేయించుకోవటం చాలా కష్టం. నువ్వు వేసే మొదటి స్టెప్పే చాలా జాగ్రత్తగా ఉండాలి. మొదటి స్టెప్ ఫెయిల్ అయింది అంటే నువ్వు రాజకీయాల్లో ఫెయిల్ అంటే లెక్క. నువ్వెంత తోపైనా కావచ్చు. ఇది షర్మిలాకైనా అంతే, చిరంజీవికైనా అంతే, కవితకైనా అంతే. ఇప్పుడు కవిత విషయం మాట్లాడుకుందాం. ఇలా కవితకి బీఆర్ఎస్లో అంటే కేసీఆర్ కుటుంబానికి ఎక్కడో చెడింది. కారణాలు ఏమైనా కావచ్చు. ఆస్తులు తగాదని కొంతమంది చెప్తారు, పదవులు పంచాయతీ అని కొంతమంది చెప్తారు. ఏదేమైనా కవిత డిమాండ్స్ని ఫుల్ఫిల్ చేయడంలో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కుటుంబం ఎక్కడో వాళ్ళ మధ్య గ్యాప్ వచ్చింది. గ్యాప్ వచ్చిన మాట వాస్తవం కదా. కవిత గారికి కేసీఆర్ కుటుంబానికి మంచి గ్యాప్ వచ్చిన మాట వాస్తవం కదా. ఆ గ్యాప్ వచ్చిన తర్వాత ఆమె వాళ్ళతో విభేదించి గత కొన్నాళ్ళుగా సొంత ఎజెండాతో పోతున్నారు. ఆమె ఎజెండా బీఆర్ఎస్కి నచ్చట్లేదు. కొన్నాళ్ళు భరించారు, కొన్నాళ్ళు చూశారు. ఆమె ఇండైరెక్ట్గా కామెంట్ చేసిన నాళ్ళు భరించారు. ఆమె డే డైరెక్ట్గా ఎప్పుడైతే హరీష్ రావు పేరు తీసుకొని, సంతోష్ రావు పేరు తీసుకొని ప్రెస్ మీట్లో కాళేశ్వరం స్కామ్ మీద మాట్లాడిందో, అది ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీకి బాణంలో తాకిందో వెంటనే బీఆర్ఎస్ పార్టీ స్పందించింది, ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. అయితే ఈరోజు ఆమె ప్రెస్ మీట్ పెట్టారు. నేను మళ్ళీ చెప్తున్నా, నువ్వు తెలంగాణలో క్లిక్ కావాలి, తెలంగాణలో కవిత క్లిక్ కావడానికి నిజానికి స్కోప్ ఉండాలి. ఎందుకంటే తెలంగాణ ఆడబిడ్డ, తెలంగాణ ఉద్యమంలో ఉన్న వ్యక్తి, తెలంగాణ జాగృతి పేరుతోటి అంటే టీఆర్ఎస్తో సంబంధం లేకుండానే సొంత ఆర్గనైజేషన్తో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి, బోనాలు బతుకమ్మ పేరుతో తెలంగాణ ఉద్యమం చేసినటువంటి వ్యక్తి, వ్యక్తిత్వం ఆమెది. ఆమె సొంత ఎజెండాతో ఎదిగారు. వాస్తవానికి తెలంగాణ సమాజంతో, తెలంగాణ సాంప్రదాయాలతోటి, తెలంగాణ ఉద్యమంతో, తెలంగాణ భావాజాలంతో ఆమెకు సంబంధాలు ఉన్నాయి. కాకపోతే ఆమె ఎక్కడ ఆ సంబంధాలు మిస్ అయ్యారంటే రెండు వేల పద్నాలుగులో అఫీషియల్గా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఎన్నికల్లోకి వచ్చేసి టీఆర్ఎస్ పార్టీ తరపున నిజామాబాద్ ఎంపీగా పోటీ చేశారు. తర్వాత కాలంలో ఆమె మీద వచ్చిన అనేక ఆరోపణలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆమె ఓడిపోయారు. సో అప్పటి నుంచి ఆమె తర్వాత ఎమ్మెల్సీ అయినప్పటికీ కూడా తెలంగాణలో గ్రౌండ్లో ఆమె సరిగా లేరు. అంటే ఇక్కడ రాజకీయాల్లో ప్రత్యక్షంగా ఎప్పటికప్పుడు ఉద్యమాలు చేయటం కావచ్చు, తెలంగాణ ఉద్యమకారులతో సంబంధాలు మెయింటైన్ చేయటం కావచ్చు, ఇలాంటి రిలేషన్స్ మెయింటైన్ చేయడంలో ఆమె ఫెయిల్ అయ్యారు. తర్వాత ఆమె ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని గవర్నమెంట్ కూడా పోవటం, ఆమె ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని తీహార్ జైలుకి వెళ్ళటం, రకరకాల కారణాల ఫలితంగా కవితకి తెలంగాణ వాదులకి, తెలంగాణ ప్రజలకి, తెలంగాణ సమాజానికి మధ్య చిన్న గ్యాప్ వచ్చింది. ఇప్పుడు ఆమె ఎత్తుకున్న ఎజెండా కరెక్టే. బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారిన తర్వాత తెలంగాణలో ఏదైతే మిస్ అవుతుందో టీ అనే పేరు మిస్ అవుతుంది, అంటే తెలంగాణ అనేటువంటి ఒక నినాదం మిస్ అవుతుంది. ఆ నినాదం తను ఎత్తుకోదలుచుకున్నారు. తర్వాత బీఆర్ఎస్ పార్టీ మీద ముద్ర ఏంటంటే అది అగ్రకుల పార్టీ, బహుజనవాదాన్ని ఆ పార్టీ మిస్ అవుతుంది. ఆ ఎజెండాను తను తీసుకుంటున్నారు. తర్వాత తను మహిళా వాదాన్ని తీసుకోబోతున్నారు, మహిళలకు రాజకీయాల్లో అవకాశం రావాలి. అయితే ఈ మూడు వాదాలు ఇప్పుడు ఆమె తీసుకుంటుంది కదా, ఈ మూడు వాదాలు తీసుకున్నప్పుడు ఆమె ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇప్పటి వరకు ఈ మూడు అంశాలు తన విధానం ఏంటి? ఇప్పుడు బహుజనవాదం ఇవాళ నీకు గుర్తొచ్చింది, ఇప్పుడు తొమ్మిదిన్నరేళ్ళు మీ పార్టీ అధికారంలో ఉందిగా, మీరు పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారుగా, మరి అప్పుడు ఎందుకు బహుజనులకి న్యాయం చేయాలనేటువంటి ఆకాంక్ష మీకు రాలేదు? తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం చేయాలన్న ఆకాంక్ష మీకు ఎందుకు రాలేదు అనేటువంటి పాయింట్ చాలా క్లియర్గా తెలంగాణ సమాజం నుంచి కవిత ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు దానికి కవిత గారు సమాధానం చెప్పి తీరాలి. తర్వాత ఇంకొక విషయం కూడా, ఇప్పుడు సందర్భం ఉందా? నిజానికి కేసీఆర్ ప్రభుత్వం బహుజనులకు వ్యతిరేకంగా, తెలంగాణ వాదులకు వ్యతిరేకంగా ఏదో అరాచకంగా ప్రవర్తిస్తుంది అంటే ఆ ప్రభుత్వం నుంచి విడిగా వచ్చి ఆమె పోరాటం చేస్తూ కొత్త పార్టీ పెడితే క్లిక్ అవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, ఆ కుటుంబం ఆ పార్టీ కష్టాల్లో ఉంది, కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది. కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉన్న సమయంలో నువ్వు ఆ పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వస్తూ నువ్వు బయటకు ఏం టాక్ వచ్చింది? ఇప్పుడు ఏదో ఆ కుటుంబంలో పంచాయతీ ఉంది కాబట్టి బయటకు వచ్చింది అనేది వచ్చింది తప్ప నినాదంతోనో విధానంతోనో బయటకు వచ్చిందని ఎవరు అనుకోవట్లేదు కదా.
లేదుగా.
ఇప్పుడు ఇది రానప్పుడు ఇది రానప్పుడు నీకు కనెక్టివిటీ ఎలా వస్తుంది ప్రజలతోటి? నేను నిజంగా అధికారం ఉన్నా సరే తెలంగాణ వాదులకు న్యాయం జరగట్లేదని, తెలంగాణలో సామాజిక న్యాయం లేదని, కేసీఆర్ ప్రభుత్వం మహిళలకు ప్రయారిటీ ఇవ్వట్లేదని నువ్వు కొట్లాడి బయటకు వచ్చి ఉంటే వేరు. అధికారంలో ఉన్న నాళ్ళు ఉన్నావు, ఓడిపోయినా ఎమ్మెల్సీ తీసుకున్నావు, ఇవాళ పార్టీ కష్టకాలంలో ఉంటే నీ సొంత ఎజెండాతోటి నీకేదో రావట్లేదనే కారణం చేత బయటకు వచ్చావు అనేది బయట సమాజంలో జరుగుతుంది కదా. ఇప్పుడు దీనికి కవిత అడ్రస్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు కవితకున్న ప్రతికూలతలు ఇవన్నీ, కవితకున్న ప్రతికూలత వీటన్నిటిని దాటుకుంటేనే తన రాజకీయ ఎజెండాను క్లిక్ చేసుకోగలదు. తర్వాత తన రాజకీయ శత్రువు ఎవరు? ఇవాళైతే మాట్లాడింది హరీష్ రావు మీద, సంతోష్ రావు మీద. సార్ సంతోష్ రావు అంటే కొంత మాస్ ఫిగర్ కాదు, అద అతను బయట జనాలకి పెద్దగా తెలియదు. ఓకే ఓకే అతని మీద పెద్ద మైనస్ ఉండదు, పాజిటివ్ ఉండదు. కానీ హరీష్ రావు హరీష్ రావు మీద ఆమె కామెంట్ చేసే ప్రయత్నం చేశారు. ఇక్కడే కవిత చేసిన తప్పిందంటే మొన్నటిదాకా కేటీఆర్ని టార్గెట్ చేశారు ఆవిడ.
అంటే గ్రీక్ వీరుడు అన్నారు, ట్విట్టర్ వీరుడు అన్నారు, ఏదో మొత్తానికి
కానీ కేటీఆర్ ప్రస్తావన అంటే కేసీఆర్ చుట్టూ దెయ్యాలు ఉన్నాయి ఇలాంటి ప్రస్తావన తీసుకొచ్చారు. కానీ కేటీఆర్ అన్నట్టుగా
లేదు, కేటీఆర్ను ఉద్దేశించి ఆ మాట్లాడే ప్రయత్నం చేశారు. నా ఇన్ఫర్మేషన్ ఆయన తెప్పించుకుంటున్నారు అనేటువంటి ప్రయత్నం కూడా అనే మాట కూడా మొన్న ఈ మధ్య ప్రెస్ మీట్లో మాట్లాడారు. కేటీఆర్ పేరు ఎత్తకుండా కేటీఆర్ని టార్గెట్ చేస్తూ వచ్చారు. కానీ ఇవాళ మళ్ళీ కేటీఆర్ను ఓన్ చేసుకుంటూ హరీష్ రావుని మాట్లాడే ప్రయత్నం చేశారు. అయితే హరీష్ రావుని మాట్లాడటంలో కవిత గారు తప్పు చేశారని నా ఉద్దేశం. ఎందుకంటే కేసీఆర్ తర్వాత తెలంగాణ ఉద్యమంతో ఎక్కువ అనుబంధం ఉన్న వ్యక్తి హరీష్ రావు. నిజానికి కేటీఆర్ కవితల కంటే కూడా సీనియర్ హరీష్ రావు తెలంగాణ మూమెంట్లో కావాలి. రెండోది రెండు వేల నాలుగు నుంచి హరీష్ రావు ఎమ్మెల్యే, రెండు వేల నాలుగు ఎమ్మెల్యే, రెండు వేల తొమ్మిది ఎమ్మెల్యే, రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే, రెండు వేల ఇరవై నాలుగు ఎమ్మెల్యే, మెదక్ జిల్లా సిద్దిపేట నుంచి వరుసగా గెలుస్తూ ఉన్నారు. అంటే బై ఎలక్షన్స్తో కలిపితే ఏడు సార్లు ఎమ్మెల్యే ఆయన. అదే రెండు వేల నాలుగులో ఇరవై మూడు వేల మెజార్టీతో హరీష్ రావు సిద్దిపేట నుంచి గెలిస్తే, రెండు వేల తొమ్మిదిలో అది తొంభై మూడు వేలకి వెళ్ళింది, రెండు వేల పద్నాలుగులో అది లక్ష ఇరవై వేలకి వెళ్ళింది, రెండు వేల పంతొమ్మిదిలో అది లక్ష ఇరవై మూడు వేలకి వెళ్ళింది. మొన్న బీఆర్ఎస్ పార్టీ నెగిటివ్ క్రియేషన్లో కూడా, అంటే నెగిటివ్ ఓట్ బ్యాంక్ పరిస్థితిలో కూడా ఓడి పార్టీ అధికారాన్ని కోల్పోయిన సందర్భంలో కూడా లక్ష ఇరవై వేలకు పైగా మెజార్టీని హరీష్ రావు సంపాదించుకున్నారు. అంటే హరీష్ రావు మెజార్టీ పెరుగుతూ పోతూ ఉంది, హరీష్ రావుకి ప్రజాదరణ పెరుగుతూ పోతూ ఉంది. కొంత క్రెడిబిలిటీ ఉన్న లీడరు, తెలంగాణ ఉద్యమంతో మమేకమైన వ్యక్తి, కవిత కంటే రాజకీయంగా సీనియరు, తెలంగాణ ఉద్యమంలో కూడా సీనియర్. అలాంటి వ్యక్తిని టార్గెట్ చేయటం వల్ల ఇప్పుడు కవిత మైనస్ అవుతుందా, హరీష్ రావు మైనస్ అవుతాడా? ఇంకా రకం చెప్పాలంటే హరీష్ రావు అన్ని ప్రెస్ చేసినట్టు అవుతుంది, హరీష్ రావుని లేపినట్టు అవుతుంది, హరీష్ రావుని హీరోని చేసినట్టు అవుతుంది. దాని అంతే కదా. ఇప్పుడు కవిత తన శత్రువు ఎవరో గుర్తించుకోవడంలో కూడా కొంత తడబాటు ఉంది. కేటీఆరా తన టార్గెట్, లేదు హరీష్ రావా తన టార్గెట్, ఎవరు తన టార్గెట్? కేసీఆర్ని మాత్రం ఓన్ చేసుకోవాలని డిసైడ్ అయింది. ఎందుకంటే కేసీఆర్ని డిజైన్ చేసుకుంటే తనకి పొలిటికల్ లైఫ్ ఉండదు. ఎందుకంటే కేసీఆర్ పేరు చెప్పుకునే కదా వీళ్ళంతా ఎదిగింది. తెలంగాణ ఉద్యమ చిత్రం వీళ్ళకి కేసీఆరే కదా. ఆయన పేరు చెప్పుకో కేటీఆర్ ఎదిగినా, బీఆర్ఎస్ పార్టీ ఎదిగినా, కవిత ఎదిగినా, సంతోష్ రావు ఎదిగినా, హరీష్ రావు ఎదిగినా అంతా కేసీఆర్ నీడలో ఎదిగినటువంటి వాళ్ళే కదా. కేసీఆర్ క్రియేట్ చేసినటువంటి రాజకీయ నినాదంలో నుంచి, తెలంగాణ ఉద్యమంలో నుంచి ఎదిగిన వాళ్ళే కాబట్టి కేసీఆర్ని ఏమీ అనలేని పరిస్థితి. అయితే కేసీఆర్ని అనొద్దు, కానీ ఎవరిని అనాలి? హరీష్ రావుని అనాలి. మరి హరీష్ రావు చెప్తే పార్టీలో అంతా నడిస్తే మరి కేటీఆర్ ఏం చేస్తున్నట్టు? నీకు పార్టీలో ప్రయారిటీ అయినా, లేదా మిగతా తెలంగాణ ఉద్యమకారులకు బహుజనవాదులకు ప్రయారిటీ అయినా, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎవరున్నారు? కేటీఆర్ ఉన్నారు. కేసీఆర్ తర్వాత నాయకుడు ఎవరు బీఆర్ఎస్ పార్టీకి? కేటీఆర్. అరే కేటీఆర్ మంచోడే, కేసీఆర్ మంచోడే, కానీ హరీష్ రావు ఏదో పార్టీని డిసైడ్ చేస్తున్నాడని నువ్వు చెప్తే ఇది ఎలా జనానికి ఎక్కిద్ది? అంటే నువ్వు చెప్పేదే జనానికి కన్విన్స్గా ఉండాలి, అప్పుడు నీకు రాజకీయంగా అవకాశం ఉంటుంది. నువ్వు చెప్పే దాంట్లోనే పొరపాట్లు ఉంటే అది జనానికి ఎలా ఎక్కిద్ది?
ఓకే.
తర్వాత ఇవాళ బీజేపీతో బీఆర్ఎస్ లాలూచి పడుతుందని నువ్వు చెప్తున్నావు. నిజమే, లాలూచి పడుతుందేమో ఒకవేళ ఒకవేళ అది ఎప్పుడు చెప్పాలి, ఏ సందర్భంలో చెప్పాలి?
ఆ సందర్భంలో చెప్పకుండా ఇవాళ చెప్తే అది ఎక్కడెక్కింది? రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ బీజేపీ కోఆపరేట్ చేసిందని కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఇప్పుడు ఏమంటుంది ఇప్పుడు ఏమంటుంది బీఆర్ఎస్? కాంగ్రెస్ ఏది చెప్తుందో అది కవిత చెప్తుంది అని కాంగ్రెస్ కవిత వెనకాల ఉంది. ఇది నమ్మటానికి స్కోప్ ఎక్కువ ఉంటుందిగా. ఇప్పుడు కాంగ్రెస్ ఏది చెప్తుందో ఆల్రెడీ ఇప్పుడు కవిత చెప్తున్న మాటలు కాంగ్రెస్ గతం నుంచి చెప్తుంది. ఆ విమర్శ ఆల్రెడీ బీఆర్ఎస్ మీద ఉంది. ఇలా కొత్తగా తను చెప్పేది ఏముంటుంది ఇంకా? ఇప్పుడు బీఆర్ఎస్ అని బీజేపీని నిన్ను చేద్దాం అనుకున్నారు, లేదా పొత్తు పెట్టుకుందాం అనుకున్నారు, లేదు ఏదో వీళ్ళ ప్రయారిటీస్ వాళ్ళకి అమ్మేశారు. ఈ మాటలన్నీ గతం నుంచి కాంగ్రెస్ చెప్తుంది. ఆ చెప్పడం ఫలితం కాంగ్రెస్ లబ్ధి జరిగింది. ఇప్పుడు కవిత మళ్ళీ చెప్పినా ఆ లబ్ధి కాంగ్రెస్ జరిగింది తప్ప కవిత జరగదు. ఇప్పుడు షర్మిల చాలా చెప్పింది జగన్మోహన్ రెడ్డి గురించి. ఆ చెప్పిన ఎవరికి ప్లస్ అయినాయి? కూటమికి ప్లస్ అయినాయి. షర్మిలకి ఏం ప్లస్ కాలే, కూటమికి ప్లస్ అయినాయి. ఇప్పుడు నీకు రాజకీయ అడ్వాంటేజ్ ఉన్నప్పుడేమో నువ్వు చెప్పేయని నీకు ప్లస్ అయ్యి, నీకు అడ్వాంటేజ్ లేనప్పుడు నువ్వు చెప్పేయన్నీ అవతల అడ్వాంటేజ్ తీసుకోగల స్థాయిలో ఉన్నోడికి ప్లస్ అవుతాయి. ఇప్పుడు అడ్వాంటేజ్ తీసుకునే స్థాయిలో నువ్వు లేవు, నీ రాజకీయ ముఖచిత్రం లేదు, నీ రాజకీయ ఎజెండా లేదు, ఆ సమయం సందర్భంగా నీకు కలిసి వచ్చే పరిస్థితులుగా లేవు. కాబట్టి నేనేమంటానంటే ఇప్పుడు కవిత ఏం చెప్పినా కవిత వెనకాల కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ వాయిస్గా కవిత పనిచేస్తుంది అని అంటారు.
ఇప్పుడు హరీష్ రావుని టార్గెట్ చేయడం కూడా రేవంత్ వ్యూహంలో భాగం అనుకోవాలా?
అంటే కేసీఆర్ కుటుంబంలో చీలిక తీసుకురావటం రేవంత్ వ్యూహంలో భాగం. రేవంత్ మీద వ్యతిరేకత వస్తుంది కాబట్టి ఆ రేవంత్ వ్యతిరేకత బీఆర్ఎస్ పాజిటివ్ కాకుండా ఉండటం కోసం బీఆర్ఎస్ జెండా మళ్ళీ ఎక్కడ తెలంగాణలో ఎగురుతుందో అధికారంలోకి వస్తుందో అనే ఒక భయంతో తన రాజకీయ శత్రువులు మహా మహా అంటే ఎవరు ఉంటారు? కేటీఆర్, హరీష్ రావు ఉంటారు. రేవంత్ రెడ్డికి కేసీఆర్ ఉన్నప్పటికీ కూడా వీళ్ళ తర్వాత కేటీఆర్, హరీష్ రావు ఉంటారు. సో వీళ్ళని బదనాం చేయాలి అనే కారణం చేత ఈ రకంగా రాజకీయ స్టెప్ వేపిస్తున్నాడు అనేది జనంలో పోవటానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, ప్రజలు అసలు యాక్సెప్టెన్సీ ఉండదంటారా కవితకి?
నేను మళ్ళీ చెప్తున్నాను, నీ రాజకీయ శత్రువు ఎవరో క్లారిటీ లేనంతకాలం, సమయం సందర్భం నీకు కలిసినంతకాలం, నీ విధానం నీకు సెట్ కానంతకాలం, నీ గ్రౌండ్స్ సరిగా లేనంతకాలం రాజకీయాల్లో ఎవరూ రాణించలేరు.
ఏమాత్రం కూడా చీలుకొచ్చే పరిస్థితి లేదంటారు బీఆర్ఎస్లో కవిత వల్ల.
బీఆర్ఎస్లో చీలికంటే ఏం వెనకాల ఉండేటువంటి వాళ్ళు ఎవరో వాళ్ళకి వెళ్తారు. బీఆర్ఎస్లో ప్రయారిటీ లేని వాళ్ళు, ప్రయారిటీ రాదనుకునే వాళ్ళు, ఎక్కడొచ్చాట రాజకీయ అవకాశం రావాలనుకునే వాళ్ళు కవిత వెనకాల జాయిన్ అవుతారు.
రాజకీయ నిరుద్యోగులు తప్పకుండా ర్యాలీ అవుతారు బీఆర్ఎస్లో అసంతృప్తి ఉన్నవాళ్ళు.
ఇప్పుడు షర్మిల వెనకాల ఎవరు లేరా? అది వేరు, ఎవరో ఉండటం వేరు.
ఓట్ల చీలిక మీద ఏమన్నా ప్రభావం పడుతుంది అంటారా? ఓట్లు ఏమైనా చీలే ప్రమాదం ఏమైనా ఉందంటారా బీఆర్ఎస్కి?
ఇప్పుడు ఇది జనంలో పోయిందనుకో, ఓట్ల చీల కోసమే కవిత జనం బయటకు వచ్చి మాట్లాడుతున్నాను అనుకో, అది బీఆర్ఎస్కి అడ్వాంటేజ్గా మారిద్ది అంటున్నాను. ఇప్పుడు వాస్తవానికి అది తెలియకుండా జరగాల్సిన పని తెలిసే జరుగుతుంది. ఇప్పుడు కవిత ఎందుకు బయటకు వచ్చిందంటే బీఆర్ఎస్ ఓట్లను చేర్చడానికి అనేది చర్చ జరుగుతుంది. అది అది ఎప్పుడైతే ముందే చర్చకు వస్తుందో ఇక బీఆర్ఎస్ ఓటు చీలకపోగా ఐక్యమైంది. అంటే అవతల రాజకీయ శత్రువు చేసే వ్యూహం ఏంటో ముందే అర్థమైంది అనుకో నీకు, ఇంకా ప్ర ప్రజల్లో ఆ భ్రమలు పోతాయి కదా.
ఓకే,
ఏముంది కవిత ఏదో రేవంత్ రెడ్డి వెనకాల ఉన్నాడట, మాట్లాడిస్తున్నాడట, బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయడం కోసం అంట అనేది కనుక బయట చర్చకు వచ్చింది అనుకో, నువ్వేం చెప్పినా జనం నమ్మరు.
ఓకే.
నువ్వు చెప్పేది నమ్మాలంటే ఫస్ట్ నీ క్రెడిబిలిటీ ఏర్పరచుకోవాలి. క్రెడిబిలిటీ ఏర్పడాలంటే నువ్వు ఏ గ్రౌండ్స్ కింద రాజకీయాల్లోకి వస్తున్నావు అనేది ఫస్ట్ బేసిక్గా జనాలకి డైరెక్ట్గా కనెక్ట్ కావాలి. నీ రాజకీయ శత్రువు ఎవరో డైరెక్ట్గా ప్రజలకు తెలవాలి. ఎందుకు రాజకీయ శత్రువు కూడా తెలవాలి. ఎందుకు రాజకీయ శత్రువు కూడా తెలవాలి.
అంటే నాకు ఇంకో యాంగిల్లో కూడా ఆలోచన చేస్తే బీఆర్ఎస్ మరింత బలోపేతం కావాలంటే ఇలాంటి ట్రిక్స్ కూడా ప్లే చేయాలేమో. కవిత ఇట్లా బయటకు వచ్చి ఈ విధంగా ఆరోపణలు చేస్తే బీఆర్ఎస్ మళ్ళీ స్ట్రాంగ్ అయ్యిద్ది.
ఇప్పుడు ఈ ఇప్పుడున్న పరిస్థితులు ఆ రిస్క్ బీఆర్ఎస్ తీసుకునే పరిస్థితుల్లో ఉందా? అదే అదే ఏం కాదు. సరే, నువ్వు అన్నట్టు ఏంటంటే కేసీఆర్ స్ట్రాటజీలు ఎవరికి అర్థం కావు, ఎప్పుడు ఏమైనా చేయగలడు ఆయన. సో కవితను బయటికి పంపించి హరీష్ రావును బదనాం చేస్తే కేటీఆర్ ఒక్కడే హీరోగా ఉంటాడు.
ఇంకా ఇంకా బీఆర్ఎస్ మీద సానుభూతి వస్తుంది.
తర్వాత మళ్ళా కవితను ఎత్తి సస్పెన్షన్ ఎత్తేసి వస్తే అప్పటికి హరీష్ రావు బదనాం అయి ఉంటాడు. ఇలా ఏదో రకరకాల ఊహాగానాలు ఉంటాయి. కానీ ఇప్పటికైతే ఇంత చర్చ ఉందైతే నేను అనుకోను. ఇది జరగట్లేదు. ఇది ఊహాగానాలు వంద ఉంటాయి వాళ్ళు ఈ రాజకీయాల్లో, ఏదైనా రకరకాల నేరేషన్స్ ఉంటాయి. కానీ నువ్వు అడిగినట్టు మరో షర్మిల కవిత కాబోతుందంటే షర్మిల జగన్ డ్యామేజ్ చేయగలిగింది. కారణం ఏంటంటే జగన్ అధికారంలో ఉన్నాడు, జగన్ మీద వెరీ నెగిటివ్నెస్ ప్రజల్లో ఉంది. ఆ టైంలో షర్మిల మాట్లాడటం మొదలెట్టింది. ఇప్పుడు అధికారంలో బీఆర్ఎస్ లేదు, రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద కవిత గట్టిగా పోరాటం చేయాలి. రేవంత్ రెడ్డి మీద ఎంత గట్టిగా పోరాటం చేయాలి? ఇప్పుడు రేవంత్ రెడ్డి వర్సెస్ కేసీఆర్, ఇదే కదా పొలిటికల్ ఫైట్. ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద నీ ఫైటా, కేసీఆర్ మీద నీ ఫైటా? కేసీఆర్ నీ రాజకీయ శత్రువే కాదు, నువ్వే చెప్తున్నావు. కే అవసరం అవసరమైతే కేటీఆర్ లేదా హరీష్ రావు నీ శత్రువు అంటున్నావు. ఇప్పుడు రేవంత్ రెడ్డి నీ శత్రువు కాకుండా కేటీఆర్ హరీష్ రావు నీ శత్రువు అయితే అది ఎట్టా రాజకీయాల్లో నీకు ప్లస్ అవుద్ది? సో కవితకి ఏమాత్రం అవకాశం లేదు.
ఓకే.
కవిత వ్యూహం ముందుగానే జనాలకి లీక్ అయింది. సో సరిగా గ్రౌండ్స్ లేకుండా వచ్చిందేమో అని అనుకుంటున్నాను. ఇవాళ తొలి ప్రెస్ మీట్ కూడా ఆమెకు మైనస్ అయిందని నేను అనుకుంటున్నాను.
అంటే సక్సెస్ఫుల్గా ఫెయిల్యూర్ బాట పడుతుంది అంటారు.
ఎస్, ఇప్పటికైతే అర్థమవుతుంది. అదే స్ట్రాటజీ మార్చుకుంటే చెప్పలేదు.
Thank you very much.